నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number nine eight four nine zero one triple six one.
మిమ్మల్ని అర్జెంటుగా పిలిచినందుకంటే నేను బిగ్ బాస్ పైన మొట్టమొదటి నుంచి కూడా నేను ఇది అశ్లీలతతో కూడుకున్నది, అసాంఘికతతో కూడుకున్నది, సమాజానికి ఏం మేలు చేయకపోయినా సమాజానికి చెడు అందించేటువంటి ఒక నీచపు సాంస్కృతిక కార్యక్రమం అని చెప్పేసి పదే పదే చెప్తా ఉన్నాను. దానిపై నాపైన విమర్శలు వచ్చాయి. కానీ నేను చెప్పేది ఒకటే, ఆ బిగ్ బాస్లో ఉన్న నీతి ఏమిటని, అది నీతి సమాజానికి ఉపయోగపడుతుందా? మూడు రోజుల పాటు పెద్ద గుహలో బంధించి వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు కల్పించి, అందరూ యువకులు యువతులే, ముసలు కాదు, పిల్లలే కాదు, తర్వాత అన్నా చెల్లెలు అక్క తమ్ముడు కాదు, మంచి యువకులు కూడా తీసుకెళ్తారు, పడేస్తారు, వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తారు. మరి యువకులు అన్ని రకాల సదుపాయాలు కల్పించారు, గుహలో పడేసి ఊరుకుంటారా? వాళ్ళకున్న సహజమైనటువంటి ప్రకృతి రియాక్షన్స్ ఉండవా? ఏం తప్పులు చేయరా? కొంత తప్పులే చేయరు అనుకున్నాం. కానీ మూడు రోజుల పాటు ఏ యువత ఒక గుహలో ఏం చేస్తున్నారు అనేటువంటి చర్చ రాదా? నేను ఎగ్జాంపుల్ చెప్పా. ఇప్పుడు ఏ బయట ఉంది, ఈ హాల్ ఉంది, ఇరవై మంది ఆడవాళ్ళు అమ్మాయిలు తీసుకుని లోపల పెట్టి తాళం పెడితే మరి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసు, స్వచ్ఛమైన ఆఫీసు, చాలా మంచి ఆఫీసు. మేము ఎంత చెప్పినా బయట ఏమనుకుంటారు, లోపల ఏం జరుగుతున్నారో ఏం చేయాలనుకుంటారు. అదే ఇంత చెడు హీనత్వం కూడినటువంటి సంస్కృతి ఎందుకు ఉండాలా, దానికోసం ఎందుకు ఖర్చు పెట్టాలా అని చెప్పి దాన్ని బ్యాన్ చేయమని చెప్పేసి మేము కోరాం. మొన్న పోలీస్ స్టేషన్లో కేసు ఇస్తే తీసుకోలే. తర్వాత రాజీవ్ నగర్ మేజిస్ట్రేట్ కోర్టుకు వేస్తే వాళ్ళు రిజెక్ట్ చేశారు. జిల్లా కోర్టుకు వేస్తే వాళ్ళు రిజెక్ట్ చేశారు. చివరికి హైకోర్టుకు వేశారు. హైకోర్టు వేశాక ఎన్నేళ్ళ తర్వాత నోటీస్ వచ్చింది వాళ్ళకి? మేము ఇచ్చింది దాదాపు ఐదారేళ్ళు అయిపోయింది, నేను పంపిస్తున్నా. ఇప్పుడు వాళ్ళు నోటీస్ పంపించారు నాగార్జునకి, బిగ్ బాస్ సంబంధించిన ఎండీకి, అభిజిత్కి, మేము కలిపి నలుగురికి నోటీసులు పంపించారు. వచ్చి సమాధానం చెప్తామని చెప్పండి. మీరు సమాధానం చెప్తారా, మీరు లాయర్లు పంపి చెప్తారా, మీరైతే సమాధానం చెప్పాల్సిన చెప్పేసి హైకోర్టు నుంచి వాళ్ళకు ఈ ప్యాకేజ్ వచ్చాయి. ఆ కాపీ మీకు అందరికీ పంపించాను, ఇంకా మళ్ళీ పంపిస్తా. దానికి నేను ఫైల్ చేసినటువంటి వ్యక్తి. నాకు ఇప్పుడు సంతోషంగా ఉంది. ఇన్ని కష్టాలు ఎదుర్కొన్న చివరికి హైకోర్టు దాన్ని అంగీకరించి విచారణకు ఆదేశించింది. వాళ్ళకు నోటీస్ ఇచ్చింది. ఆ నోటీస్ వాళ్ళు తీసుకుంటారా లేదా తెలియదు. మేమైతే రిజిస్టర్ పోస్ట్లో పంపించాం. రిజిస్టర్ పోస్ట్లో పంపించినప్పుడు వాళ్ళు ఫైల్ చేయాల్సిందే. వాళ్ళు వాళ్ళు తీసుకోకుండా పోతే అది ఒక నేరం అవుతుంది. తీసుకొని జవాబు చెప్పకపోతే అదొక నేరం అవుతుంది. తీసుకొని వచ్చి జవాబు చెప్తే తర్వాత కోర్టు ఏమి చేస్తుంది తప్ప వాళ్ళ ఇష్టం. కనీసం వచ్చి కోర్టులో వచ్చి వాళ్ళ సమాధానం చెప్పుకోవాలా. ఏ సమాధానం చెప్తారో నాకు అనవసరం. సమాధానం చెప్పిన తర్వాత కోర్టు ఏం శిక్ష విధిస్తుందో అది నాకు తెలియదు, అది కోర్టు ఇష్టం. నా డిమాండ్ అయితే మాత్రం బిగ్ బాస్ అనేది ఒక అసాంఘిక చరిత్ర, హీనాతి హీనమైన సంస్కృతి. అది అది ఒక చెడు సాంప్రదాయం కల్పిస్తుంది. యువతి యువకుల్ని చెడు మార్గాన్ని పంపి పట్టిస్తుంది. అందువల్ల ఇది ఈ సమాజానికి నష్టమని, కళాత్మకమైనటువంటి కళారంగానికి కళంకమని దీన్ని బ్యాన్ చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైతే కోర్టు దాన్ని స్వీకరించింది కాబట్టి దీన్ని స్పీడప్ చేయమని, త్వరితగతిన చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. సో హైకోర్టు ఏం చెప్తుందో దాన్ని బట్టి మళ్ళా మేము ఫర్దర్గా న్యాయం జరిగితే సరి, లేకపోతే ఫర్దర్ చేయాల్సిన పని చేస్తాం. దీంతో ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో అందాల పోటీ పెడతారు సందర్భంగా మన రేవంత్ రెడ్డి. అందాల పోటీ దేవుని అవసరం, ఆడవాళ్ళ అందాల పోటీ, ఆడవాళ్ళ అందాల పోటీ దేనికి ఉపయోగపడుతుంది? ఆడవాళ్ళని అంగట్లో సరిగ్గా అమ్మడానికి ఉపయోగపడేటువంటి పోటీ ఇది. దానిలో అందాల పోటీలో ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఈ పుచ్చిపోయిన వంకాయకి, పుచ్చిపోయిన బెండకాయకి కూడా వాళ్ళు అంబాసిడర్గా పెట్టి వాళ్ళతో వాళ్ళ పేరు పంపిస్తూ ఉంటారు. ఆ ప్రపంచ సుందరి ఈ పుచ్చిపోయిన వంకాయల్లో వాడుతుంది అని చెప్తే ఆ బొమ్మ పెట్టి నవ్వుకుంటా కూర్చుంటే పుచ్చిపోయిన వంకాయలు అనుకుంటున్నారు, అంతా కొంటుంటారు. ఇట్లాంటి పనికి మాలిన వస్తువుల్ని, చెడిపోయిన వస్తువుల్ని ప్రచారం చేయడానికి ఉపయోగపడేటువంటి పద్ధతికి ఈ ఆడవాళ్ళని ఉపయోగిస్తారు. అందాల పోటీ నెంబర్ వన్ వచ్చింది కాబట్టి. అంటే స్త్రీలని, పవిత్రమైన స్త్రీలు, మన భారత మాత ఎందుకంటాం మనం? పితృస్వామ్యం, మాతృస్వామ్యం ఎందుకు చెప్తున్నాం మనం? తల్లికి ఇచ్చేటువంటి గౌరవం ఇది, మహిళకి ఇచ్చేటువంటి గౌరవం ఇది. మహిళ ఇచ్చే గౌరవం తీసుకెళ్లి వీధిని పెట్టి బజారు పాలు చేసి అందాల పోటీలు పెట్టి అపహాస్యం చేస్తారా? వాళ్ళని వెలకట్టి అమ్మేస్తారా? వాళ్ళు వ్యాపారికంగా మారుస్తారా? పవిత్రమైన స్త్రీ జన్మని వ్యాపారికంగా మార్చడానికి ఉపయోగపడే హీనాతి ఏంది అది అందాల పోటీ. బిగ్ బాస్ అంత హీన చరిత్ర, అందాల పోటీ అంత హీన చరిత్ర. అదొక అదొక కార్పొరేట్ వ్యాపారీకరణ అది. వాళ్ళు ఉపయోగించిన వ్యాపార కోట్లు వేల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదిస్తారు. అదే అంటే ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెడతాను, బ్రహ్మాండంగా ప్రపంచవ్యాప్తంగా వస్తుంది, దాని మీద టూరిజం పెరుగుతుంటారు. మరి అది విచిత్రం, అందాల పోటీలో టూరిజం పెరుగుతుందా? టూరిజం మీరు కేరళలో చూడండి, టూరిజం ఎంత డెవలప్ చేశారు. అదే మన ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా ఉన్నాయి, మంచి మంచి వాటిని డెవలప్ చేసుకున్నాయి. అంతేగాని ఈ అందాల పోటీలు పెట్టి తద్వారా టూరిజం పెరుగుతుంది అంటే దానికన్నా మించిన అవమానం కోరట్లేదు. ఇది స్త్రీ జాతికి అసహ్యం కలిగించేటువంటి వ్యవస్థ బిగ్ బాస్ కానీ అందాల పోటీ కానీ. ఇదేంటి కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా నిరసిస్తుంది, వ్యతిరేకిస్తుంది.
ఆల్ ఇండియా మహాసభ.
నేను పంపిస్తాను నోటీసు. దాని బిగ్ బాస్ అనేది చాలా హీనాతి హీనమైన సంస్కృతికి నిదర్శనం. దీన్ని బ్యాన్ చేయండి అన్న. అయితే దాన్ని ఏమైంది ఏం చెప్పారంటే, ప్రారంభంలో ఒక ముగ్గురు హీరోయిన్లు బొమ్మల్ని పెడతారు. పెట్టి నాగార్జున వచ్చి అర్జిత్ అనే హీరోని పిలిచి, ఈ ముగ్గురు అమ్మాయిల్లో ఎవరు ఎవరిని ముద్దు పెట్టుకుంటావు, ఎవరితో డేటింగ్ చేస్తావు, ఎవరిని పెళ్లి చేసుకుంటావు అని అడుగుతాడు. అయితే అర్జిత్ ఈ అమ్మాయిని ముద్దు పెట్టుకుంటా, ఈ అమ్మాయిని డేటింగ్ చేస్తా, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి చెప్తాడు. వాడి పేరు ముద్రే పాపం, ఒక ఫోటో పెట్టాడు. ఆ హీరోయిన్లు ఎవరికైనా నాగార్జున కుటుంబాలు కాదు వాళ్ళు, మామూలు హీరోయిన్లు వాళ్ళు. అదే నాగార్జున కుటుంబంలో హీరోయిన్లు ఉన్నారు, వాళ్ళు పెట్టలే. నాకు అనిపించింది యువత బిడ్డ సంకేతం అంటే ఒక అమ్మాయితో ముద్దు పెట్టుకోవచ్చు, ఇంకో అమ్మాయితో కలిసి తిరగచ్చు, ఇంకొక అమ్మాయి పెళ్లి చేసుకోవచ్చా? ఇదే సంస్కృతి యూత్కి ఇచ్చేటువంటి సందేశం. ఇంతకన్నా పెంచిన పనికి సందేశం ఉంటుందా? దాని మీద రియాక్ట్ అయ్యి నేను కోర్టులో కేసు, పోలీస్ స్టేషన్ కేసు వేశారు. పోలీస్ స్టేషన్ వాళ్ళు దండం పెట్టారు, మా వాళ్ళు కాదని. సిటీ కోర్టుకి వెళ్ళారు, వాళ్ళు దండం పెట్టి రిజెక్ట్ చేశారు. జిల్లా కోర్టుకి వెళ్ళారు, వాళ్ళు రిజెక్ట్ చేశారు. హైకోర్టుకి వస్తే ఇప్పుడు మూడు మూడు ఏళ్ళ తర్వాత వాళ్ళు అడ్మిట్ చేసుకొని నోటీస్ జారీ చేస్తున్నారు. అప్పుడు మీరు నోటీస్ జారీ చేయండి అని చెప్పడం, ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోమని చెప్పేశారు. కానీ బిగ్ బాస్ సంస్థ బహుశా దేశాన్ని పోయేటువంటి శక్తి ఉన్నట్టుంది చూడబోతే. కార్పొరేట్ వ్యవస్థ కన్నా పెద్ద కార్పొరేట్ అన్నట్టుంది, ప్రపంచవ్యాప్తంగా బిగ్గెస్ట్ ఆర్గనైజేషన్. దాన్ని ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు భయపడాలని? చీప్గా వ్యభిచారం చేయకుండా కాస్ట్లీగా వ్యభిచారం చేసుకోండి అని చెప్పడం కదా.
ఇది అద్దాల మేడలో కూర్చొని వ్యభిచారం చేస్తేనేమో అది గౌరవప్రదమైంది, గుడిసెలో కూర్చొని వ్యభిచారం చేస్తేనేమో అది అసహ్యమైందా? ఇదేంటి ఇది గొడవ? దాని మీద అసహ్యం వేసి అది చూసేటువంటి అనేక మంది చెడిపోతున్నారు. భార్య భర్త కార్యంలో ఏమాత్రం పడి ఉంటే అది కూడా చూశాను కదా దీనిలో పంపించారు కొన్ని గిట్టింగ్లో. నేను ఒకటేమన్నా ఏమీ జరగలేదు, కెమెరాలు పెట్టాము, ఆ కెమెరాలో ఏం జరగదన్నారు. మరి లైవ్ పెట్టమని చెప్పారు. ఏమైనా లైవ్ పెట్టండి, ఏంటంటే తెలిసిపోతారంటే లైవ్ పెట్టకుండా ఏం చేశారంటే వాళ్ళు సెలెక్టెడ్ ఐటమ్స్ లైవ్ పెట్టారు. సెలెక్టెడ్ ఐటమ్స్ కూడా కొన్ని అవాంఛనీయ ఘటనలు చూసాం కళ్ళారా. మరి సెలెక్టెడ్ ఐటమ్స్ అవాంఛనీయ ఘటనలు ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ లైవ్ ఉండి ఇంకెంత చూసేదో. అదే దీంట్లో అది జరిగేటువంటి వాస్తవం అన్యాయం కాబట్టి వాళ్ళు చెప్పలే పెట్టలేకపోతున్నారు. నా సమర్థించే వాళ్ళు ఏమంటారు, సొసైటీలో ఎట్లా బతకాలా, కలిసి ఎట్లా నేర్చుకోవాలా, ఆత్మీయత ఎట్లా ఉండాలా, సంబంధాలు ఎట్లా ఉండాలా అవి నేర్పిస్తారంట. ఎవడా పైకి వాళ్ళు చెప్పేది? మన భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి మన పాశ్చాత్య దేశం ఉండేది. మన దేశంలో ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థ పవిత్రమైంది. పాశ్చాత్య దేశాల వాళ్ళకు పద్దెనిమిది ఏళ్ళ తర్వాత అమ్మ అబ్బ సంబంధం వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళు చివరిగా కొంచెం కలిసి ఉండరు. వాళ్ళు సంప్రదాయం అది. మనకు వచ్చేటానికి అమ్మ నాన్న తల్లి చెల్లి చెక్క అమ్మ అత్త మామ రకరకాల పద్ధతులు కుటుంబ సాంప్రదాయం ఇది. కుటుంబ సాంప్రదాయంలో మన భారతదేశం నుంచి అందరూ నేర్చుకోవాలి తప్ప ఇంకొకరి నుంచి మనం నేర్చుకోవాల్సిన పని లేదు. మనకు బిగ్ బాస్ నేర్పిస్తారా? చేప కట్ట నేర్పించేట్టుగా బిగ్ బాస్ వల్ల మనం నేర్పించేది కల్చర్ని, వెస్ట్రన్ కల్చర్ ప్రచారం చేసేవాళ్ళు. మనం బిగ్ బాస్కి ఎలాంటి మోరల్ రైట్ లేదు భారతదేశంలో ప్రజలు ఏ విధంగా ఉండాలి అని వాళ్ళని. ఇంకా భారతదేశ సాంప్రదాయాన్ని ప్రపంచవ్యాప్తంగా ఆదర్శం తీసుకుంటారు చాలా మంది. అలా ఇది ఒక విధంగా మన ఇండియన్ కల్చర్కి అవమానం, పవిత్ర భారతీయ సంస్కృతికి అవమానం అయిన పద్ధతి కాబట్టి మేము వ్యతిరేకిస్తాం.